ఒక అసోసియేషన్ పెట్టుకుని పోరాడితే నాసా చట్టాన్ని పెట్టారు, ఎస్మా చట్టాన్ని పెట్టారు. చివరికి 72 గంటల సమ్మె జరుగుతుంటే ఆ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ చర్చల్లోకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మేము అదానీ గ్రూప్ ఇవ్వడం రద్దు చేశాం అని ప్రకటించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటం. ఉత్తరప్రదేశ్ లో యోగి ప్రభుత్వం ఉంది. అతను చెప్పాడు, నా దగ్గర కార్మిక సంఘాలు పనిచేయడం కుదరదు, అది ఎలక్ట్రిసిటీ అయినా ఎవరైనా నేను తీసేస్తానని మొత్తం సమ్మె చేస్తుంటే అనేక మందిని తీసేశాడు, డిస్మిస్ చేశాడు. కానీ సమ్మె కొనసాగుతుంటే 4 రోజుల సమ్మె తర్వాత యోగి మళ్ళీ మొత్తం కూడా దిగొచ్చి అక్కడ మేము విద్యుత్ రంగాన్ని ప్రభుత్వ రంగంలో ఉంచుతామని అన్నాడు. నేను ఎందుకు చెబుతున్నానంటే మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిన్నే నరసింహరావు గారు చెప్పాడు, దాన్ని దక్షిణ కొరియా కంపెనీకి, పోస్కో కంపెనీ ఇవ్వడం కోసం ఎంత దాని ఆస్తి దగ్గర దగ్గర 3 లక్షల కోట్లు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 20,000 ఎకరాలు ఇచ్చారు, 32 మంది ప్రాణత్యాగం చేశారు, వందల గ్రామాలు దానికోసం నిర్వాసితులయ్యారు. అలాంటి స్టీల్ ఫ్యాక్టరీని ఒక 40,000 కోట్లకో 50,000 కోట్లకో పోస్కో కంపెనీకి ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తుంటే ఇవాళ మొత్తం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత విశాఖపట్నం రూపురేఖలు మారిపోయింది. అనేక చిన్న పరిశ్రమలు వచ్చినాయి, పెద్ద పరిశ్రమలు వచ్చినాయి, మధ్యతరహా పరిశ్రమలు వచ్చినాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఒకప్పుడు అది ఏజెన్సీ ప్రాంతం విశాఖ అంటే, అలాంటి ప్రాంతంలో ఇవాళ స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక పెద్ద పోరాటం సంవత్సరంన్నర నుంచి జరుగుతుంది. ఇంతవరకు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు, అది పోస్కో కాదు ఇంకెవడైనా సరే మొత్తం విశాఖ సరిహద్దుల్లోకి వస్తే మేము తరిమి కొడతామన్నారు. చివరికి ఏం జరిగిందో తెలుసా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల పోరాటానికి ఆ రాష్ట్రంలో వాళ్ళ రోజు బంద్ పిలిపిస్తే ఆంధ్రప్రదేశ్ బంద్, అక్కడ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ, అలాగే ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, మొదటి నుంచి ఆ పోరాటానికి అండగా ఉన్న వామపక్షాలు అందరూ కూడా ఏకపక్షంగా బంద్ చేశారు, ఒక బీజేపీ తప్ప. అది కార్మిక వర్గం యొక్క శక్తి. అంటే వస్తుంది మనకు ఆ విశ్వాసం ఉంది. అందుకని రాబోయే కాలంలో మనం అనుకుంటున్నాం, ఈసారి ఎన్నికలు జరిగినాయి, ఇప్పటికి ఎవరు గెలుస్తారో స్పెక్యులేషన్, ఎవరు గెలుస్తారని చెప్పలేము. కానీ ఒక్క ముఖ్యమైనటువంటి పాజిటివ్ అంశం వచ్చింది. ఏమిటి పాజిటివ్ అంశం అంటే, పోయినసారి 2019 సంవత్సరం ఎన్నికల్లో పుల్వామా గురించి, లేదా ఇంకోటి గురించి, పాకిస్తాన్ గురించి, చైనా గురించి వాదనలు జరిగినాయి. ఈసారి కూడా రామ ప్రతిష్ఠ గురించి పెద్ద ఎత్తున ప్లాన్ చేశారు. ఆయన ఆకలి గురించి చర్చ జరిగింది, ఉద్యోగం గురించి చర్చ జరిగింది, భద్రత గురించి చర్చ జరిగింది, పెరుగుతున్న ధరల రేట్ల గురించి చర్చ జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే కార్మిక వర్గం రైతాంగ పోరాటాల ఫలితంగా ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చర్చ జీవులం. మనకు ఆ విశ్వాసం ఉంది. సమాజం నిన్నున్నట్టు ఈ రోజు ఉండదు, ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు, సమాజం మారిద్దనేటువంటి నమ్మకంతో పనిచేస్తాను. ఆ విశ్వాసంతో రాబోయే కాలంలో ఈ ప్రభుత్వ రంగం ప్రైవేటీకరణకు వ్యతిరేక పోరాటాన్ని మనం ఉధృతం చేయాలి. అది ఉధృతం చేయాలంటే ఒక కోణం నుంచి ఇంకొక కోణానికి మార్చాలి. అది కార్మిక వర్గ కోణం వరకే పరిమితం చేయకుండా ప్రజా కోణంలోకి తీసుకురావాలి. ఒక ప్రభుత్వ రంగం ప్రైవేటీకరణ జరిగితే అది ప్రజలకి నష్టం, అది ప్రజలకి లాభం జరగదు, ప్రజలకు మేలు జరగదు, కీడు జరిగిద్దనే ఒక అభిప్రాయాన్ని అది ఆ వాస్తవాన్ని తీసుకెళ్ళాలి.
ఏ ప్రైవేట్ వాడైనా సరే, ఒరిస్సాలో ఒకసారి ప్రభుత్వం ఎలక్ట్రిసిటీని ప్రైవేటీకరణ చేసింది, ప్రభుత్వమే ప్రైవేటీకరణ చేసింది. 3 ఏళ్ళు అయిన తర్వాత ఆ ప్రభుత్వం ఈ సెక్రటేరియట్ బిల్లు కట్టలేకపోయింది. ఎలక్ట్రిసిటీ వాడైనా కట్టాలిగా, కట్టలేకపోయేసరికి వాడికి తలకాయ నొప్పి వచ్చి మళ్ళీ వాడే జాతీయకరణ చేశారు. ఇవాళ ప్రపంచంలో కూడా చాలా దేశాల్లో కోవిడ్ వచ్చిన తర్వాత హాస్పిటల్స్ మొత్తం కూడా జాతీయం చేయటం మొదలుపెట్టారు, జాతీయం. అలాగనే లాటిన్ అమెరికాలో ఇవాళ చాలా వామపక్ష ప్రభుత్వాలు వచ్చిన తర్వాత అంతకుముందు ప్రైవేటీకరణ జరిగిన వాటిని అన్నింటిని కూడా మళ్ళీ జాతీయకరణ వైపు జరుగుతున్నాయి. అందుకని మనం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రపంచ పరిణామాల నుంచి రాబోయే కాలంలో అది ఏ ప్రభుత్వం వచ్చినా కూడా భారతదేశం స్వావలంబన్ని కాపాడుకోవాలంటే, మన సార్వభౌమత్వాన్ని కాపాడుకోవాలంటే, మన దేశం యొక్క ఐక్యతను కాపాడుకోవాలంటే ప్రభుత్వ రంగం ఉండాలి. ఈ ప్రభుత్వ రంగం కేవలం కార్మికుల యొక్క ఉద్యోగం కోసమే కాదు, ప్రజల యొక్క జీవిత అవసరాల కోసం ఒక మందు ఉండాలి, ఒక చదువు ఉండాలి, ఒక మెడిసిన్ ఉండాలి, ఒక కాలం ఉండాలి, ఒక ఫ్యాక్టరీ ఉండాలి. ఈ రకమైనటువంటి అవగాహనతో ఈ ప్రభుత్వ రంగ ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటాలని మనం ముందుకు తీసుకెళ్ళాలి. అదే మనం పర్సా గారికి ఇచ్చే నిజమైనటువంటి నివాళి.